లేదు. పూజ చేయడానికి ప్రయత్నం చేశాడు, కానీ గుడి ద్వారాలు తెరుచుకోలేదు. అందువల్ల ఆ పూజ చేయకుండానే బాబా ఆర్తన చేయటానికి వచ్చాడు. అప్పుడు బాబా అతనితో, నీ పూజలో విఘ్నం జరిగింది, దేవతలందరి పూజ జరిగినా ఒకరి పూజ మాత్రం జరగలేదు. వెళ్ళు, ముందు దాన్ని చేసి తర్వాత ఇక్కడికి రా అని అనగా తలుపులు మూసి ఉన్నాయి. వాడిని తెరవాలనుకున్నా తెరుచుకోలేదు. కనుక ఆ పూజను వదిలిపెట్టవలసి వచ్చిందని మేఘా చెప్పాడు. ఇప్పుడు ద్వారాలు తెరిచే ఉన్నాయి, వెళ్ళి చూడు అని బాబా చెప్పారు. మేఘా వెంటనే గబగబా వెళ్ళాడు. బాబా మాటలు అతనికి అనుభవం అయ్యాయి. ఖండేరాయని పూజ చేశాక మేఘా తపన పోయింది. తర్వాత బాబా మేఘాను పూజను చేయనిచ్చారు. పిమ్మట గంధ పుష్పాది అష్టోపచార పూజను అత్యంత ఆదరంగా చేసి మేఘా యథాశక్తి పూలమాలను, ఫలాలను, దక్షిణను అర్పించాడు. ఒకసారి మకర సంక్రాంతి రోజున బాబాకు చందనంతో నలుగుపెట్టి గోదావరి నీటిలో అభ్యంగన స్నానం చేయించాలని మేఘాకు కోరిక కలిగింది. బాబా అనుమతి కోసం వారిని బలవంత పెట్టగా వారు సరే, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకోపో అన్నారు. వెంటనే మేఘా కుండను తీసుకుని నీటి కోసం బయలుదేరాడు. సూర్యోదయం కాకముందే గొడుగు కానీ చెప్పులు కానీ లేకుండా ఖాళీ కుండను చేతపట్టుకుని నీరు తేవటానికి గోదావరికి వెళ్ళాడు. రాను పోను 8 కోసుల దూరాన్ని నడవాలి. అది చాలా ప్రయాసతో కూడిన పని అని అతనికి కల్లో కూడా అనిపించనే లేదు. మేఘాకు ఆ చింత లేదు. బాబా అనుమతి లభించగానే బయలుదేరాడు. దృఢమైన నిశ్చయం ఉంటే కార్యంలో ఉత్సాహం ఉండనే ఉంటుంది. సాయిబాబాకు గంగోదకంతో స్నానం చేయించాలని మనసులో సంకల్పించుకున్నాక ఇక ఎక్కడి కష్టం, ఎక్కడి అలసట, దృఢమైన శ్రద్ధయే ప్రమాణం. నీరుని తెచ్చి రాగి గంగాళంలో పోశాడు. ఇక స్నానానికి లెమ్మని బాబాను బలవంత పెట్టసాగాడు. కానీ బాబా ఒప్పుకోలేదు. మధ్యాహ్న ఆరతి అయిపోయింది. భక్త బృందం ఇళ్లకు వెళ్ళిపోయారు. మధ్యాహ్నం అయిపోయింది. స్నానానికి అంతా సిద్ధంగా ఉందని మేఘా అన్నాడు. మేఘా చాలా బలవంత పెట్టగా లీలా విగ్రహుడైన సాయి మేఘా చేతిని తమ చేత్తో పట్టుకుని నచ్చజెప్పసాగారు. నాకు గంగా స్నానం వద్దురా, ఫకీర్నైన నాకు గంగనీరు ఎందుకు, నువ్వెంత తెలివి తక్కువ వాడివిరా అని అన్నారు. కానీ మేఘా అవే వినిపించుకోలేదు. బాబాను శంకరుని వలె భావించాడు. గంగా స్నానంతో